హాయ్ అండి, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇది అట్ల తది రోజు మా ఆడపడుచు మా ఇంట్లో అట్ల తది ఉద్యాపన చేసుకున్నారండి. ఈ ఫోర్ డేస్ నుంచి కొంచెం మేము పెళ్ళికి వెళ్ళాము, వేరే ఊరు అన్నమాట. సో హడావిడిలో ఉండి నేనైతే వీడియో అప్లోడ్ చేయలేకపోయాను అనమాట. ఆ అట్ల తది మాకైతే లేదు, మా అత్తగారు వాళ్ళకిని. కాకపోతే మా ఆడపడుచు వాళ్ళకి ఉన్నాయి. మాకు లేవు కదా, మా ఇంట్లో చేయించకూడదని అనుకున్నాను. మా ఇంటి దగ్గరలో శివాలయం ఉంది, శివాలయంలో చేయిద్దామని అనుకున్నాను. కాకపోతే అనుకున్నాం ఫస్ట్ ప్లానింగ్ అయితే అదేను. కాకపోతే మా అక్క వాళ్ళు అందరూ అన్నారు, మీకు లేకపోయినా పుట్టింట్లో ఆడపిల్ల చేసుకోవచ్చు అని అన్నారనమాట. సో కోవుల దగ్గర నుంచి మా ఇంట్లోకైతే ఈ మారింది ప్లానింగ్ అనమాట. మా ఇంట్లో అయితే అట్ల తది ఉద్యాపన మా ఆడపడుచు చేసుకున్నారు. చాలా చాలా బాగా అయింది ఉద్యాపన. పిలిచిన వాళ్ళందరూ కూడా ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా వచ్చారండి. మాలో ఏంటంటే పదేళ్ల పాటు ఈ అట్ల తది ఉద్యాపన అదే నోవు చేసుకున్నాక పదవ సంవత్సరం పూర్తయ్యాక ఉద్యాపన అనేది చేసుకుంటారు. లేదు అలా కాదు, పదేళ్ళు నోవు కాకపోయిన ముందైనా ఉద్యాపన చేసుకోవచ్చు, మధ్యలో అయినాను. పదేళ్ళు నోవు తర్వాత పూర్తి చేసుకుంటారనమాట. ఒక సంవత్సరం వీలు కాకపోయినా పై సంవత్సరం నుంచి లెక్క వేసుకొని పదేళ్ల పాటు నోవు చేసుకోవాలి పెళ్ళయ్యాక. కన్నెనోవులు కూడా చేసుకోవచ్చు అండి పిల్లలు. మా అమ్మగారు వాళ్ళకి ఉన్నది, నేను అప్పుడు కన్నెనోవులు చేసుకున్నాను. శ్రావణ మంగళవారమును అలాగే అట్ల తది కూడా కన్నెనోవులు చేసుకున్నాను. మా అత్తగారు వాళ్ళకి లేవు. ఉద్యాపన అయితే చాలా చాలా బాగా అయిందండి. ఉద్యాపనకి బయట ముందు క్యాటరింగ్ ఇద్దామని అనుకున్నాము, అట్లవి పోయడానికి వాటికి, లేదా మనిషిని పెట్టుకుందాం అనుకున్నాం. కానీ రెండూ నాకు ఇష్టం లేదండి. అంత మడిగా తీసుకొచ్చిస్తారు చేస్తారని నాకైతే నమ్మకం లేదు. అందుకనే ఎందుకు మన ఇంట్లో మనం ఇంత ఖర్చు పెట్టి ఉద్యాపన చేసుకుంటున్నప్పుడు మడిగా చేసుకోవాలి కదా అని నేనే ఇంట్లో చేస్తానని చెప్పానండి. వంట అయితే నేనే చేశాను. అట్లు కూడా చాలా వరకు నేనే పోసాను. తర్వాత మా చిన్న ఆడపడుచు వచ్చిన తర్వాత ఆవిడ కూడా బాగా హెల్ప్ చేశారు నాకు. ఆ రోజైతే వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు కూడా పెట్టుకున్నారు మా ఆడపడుచు. మా ఇంట్లోనే అందరికీ భోజనాలు అవి ఏర్పాటు చేసాం. వంటది మేమే చేసుకున్నాము. చాలా చాలా బాగా అయిందండి అట్లది ఉద్యాపన. చూసారు కదా, పదకొండు పదకొండు మందికి వాయనాలు అనమాట. అంటే పది మంది ముత్తైదువులు, ఒకటి గౌరీదేవికి వాయనం పెడతాము. నూట పది అట్లు, అలాగే కన్నెమ బాల పేరంటాలు, కన్నె పేరంటాలు ఇలా కలిపి ఒక నూట నలభై అట్ల వరకు పోసామన్నమాట మేము. చాలా బాగా అయిందండి ఉద్యాపన. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా అవుతుందని. మేము అనుకున్న దానికన్నా చాలా చాలా బాగా అయింది ఉద్యాపన. పిలిచిన వాళ్ళందరూ కూడా ఒక్కరు మిస్ అవ్వకుండా వచ్చారనమాట. అందరూ మా ఇంట్లో వాళ్ళే పిలిచాము, మా బంధువులేను. మా ఆడపడుచు వాళ్ళ అత్తగారు అయితే ఇలా పూజ అది చేయించారనమాట. ఉదయం మా బాబు గణపతి పూజ అది చేయించేసి వెళ్ళిపోయాడు అనమాట. తర్వాత మా చిన్న ఆడపడుచు వాళ్ళ అత్తగారు వచ్చిన తర్వాత ఆవిడ నో పూజ అది చేయించి అలాగే అట్ల తది కథ అది చదివి అన్ని చేశారనమాట. చాలా బాగా అయింది ఉద్యాపన.
మేము అనుకున్న దానికన్నా చాలా బాగా చేసాము. వన్ డేలో ఇంత బాగా ప్లాన్ చేసుకున్నామని ఆ ప్లాన్ చేసుకున్నామని మేము ఎక్స్‌పెక్ట్ చేయలేదసలు. ఎందుకంటే పెద్దగా టైం లేదు మాకు. ఆహ్, ముందు దసరా నవరాత్రులు, తర్వాత మా ఊళ్ళో పండగది అయిందనమాట. ఊరి గ్రామ దేవత పండగ. సో, ఆ పండగ హడావిడిలో ఉండిపోయి మేమేమి కొనుక్కోలేదు కూడా. ముందు రోజే అన్నీ కొని తెచ్చుకున్నాము. అయినా సరే చాలా బాగా అయిందండి. ఆహ్, ఇలా అట్లవి కూడా మేము ఇంట్లోనే పోసుకున్నాము. ఎవరికీ చెప్పలేదు రమ్మని చేయమని హెల్పింగ్‌కి కూడాను. ఎందుకు మనం ఒకరిని ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది కదా అని మేము ఎవరికీ చెప్పలేదన్నమాట. నేను మాక్సిమం మా ఇంట్లో ఏదైనా ఏ ఫంక్షన్ అయినా, పూజ అయినా, నోవైనా ఏదైనా సరే మాక్సిమం ఇంట్లో వండడానికి, ఇంట్లో చేయడానికి మడిగా నేను ట్రై చేస్తానండి. ఎవరికి ఆహ్, చెప్పను హెల్ప్ చేయమని కూడాను. ఎందుకంటే నాకు అది వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది కదా అని నాకు ఇష్టం ఉండదన్నమాట. అలాగే బయట క్యాటరింగ్లు కూడా ఇవ్వడానికి అంతగా ప్రిఫర్ చేయను. మరీ ఎక్కువ మంది అయితే ఇంకా తప్పదు కాబట్టి బయట క్యాటరింగ్ ఇస్తాం, కానీ మాక్సిమం నేను ఇంట్లో మడిగా చేసుకోవడానికే నేను ట్రై చేస్తాను చాలా వరకును. నాకు అది ఇష్టం కూడా. అలాగా మన చేత్తో మనం ఇంత ఖర్చు పెట్టి మన చేత్తో మనం చేసుకొని పెట్టలేకపోయామన్న ఫీలింగ్ ఉండదు కదా! అందుకని నేనే చేసుకుంటానండి ప్రతిదీ ఇంట్లోనే. నన్ను చూసి ఎవరు భయపడొద్దు. కొంచెం నేను మడి కట్టుకొని ఉన్నాను ఆ రోజు అనమాట. అందుకే అలా ఉన్నాను. మా నేనైతే మా రాత్రి రెండున్నరకి లేచాను. మూడు గంటలకల్లా స్నానం అది పూర్తి చేసుకొని మూడు నుంచి ఆరు గంటల వరకు నాకు వంట అయితే అయిందండి. ఆరు నుంచి తొమ్మిది వరకు అయితే మేము అట్లవి పోసాం అనమాట. అట్లు తిమ్మనూను తొమ్మిది అయ్యేసరికి కంప్లీట్ అయిపోయింది వంట, పూజ అంతాను. చాలా బాగా అయిందండి. చాలా చాలా బాగా చేయించారు మా ఆడపడుచు వాళ్ళ అత్తగారు కూడాను. ఇక్కడ ఆవిడ పూజ చేయించినందుకు తాంబూలము, చీర అవి పెట్టారనమాట మా ఆడపడుచు. అంటే ఇవ్వాలని రూల్ కాదు, కాకపోతే ఒక గురుస్థానంలో ఉండి ఆవిడ దగ్గరుండి పూజ చేయించారు కాబట్టి ఆవిడకి ఇలా ఇవ్వ ఇద్దామని మేము అనుకున్నాం, ఇచ్చాము. చాలా సంతోషంగా అనిపించింది ఆ రోజు. ఇలా అయితే అన్ని రెడీ చేసి పెట్టేసుకున్నాం. ముత్తైదువులు వచ్చేసరికి వాళ్ళు రాగానే వాయినాలు అవి అందించేసుకున్నారనమాట. తాంబూలాలు అవి కూడా ముందు రోజు నైటే సెట్ చేసుకున్నాం మేము. తాంబూలంలో ఆకు చెక్క, రెండు అరటిపళ్ళు, పదకొండు రూపాయల దక్షిణ, అలాగే గాజులు, నల్లపూసలు, లక్కజోళ్ళు అవన్నీ పెట్టి ఇచ్చామన్నమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే మీకు ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. తప్పకుండా మంచి వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూస్తూ ఉండండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.